హలో అండి, ఇదేంటంటే challapindi అనమాట. ఎలా చేశానో చూపించబోయే ముందు welcome back to my channel Godavari అమ్మాయి అరుణ. ముందుగా ఒక కప్పు వరిపిండి తీసుకున్నానండి, ప్యాకెట్ పిండి తీసుకున్నాను.
కావాలనుకుంటే
కావాలనుకుంటే బియ్యం మిక్సీ పట్టి జల్లించి మెత్తటి పిండిని తీసుకోవచ్చు.
నేనైతే
నేనైతే బియ్యం పిండి షాప్లో కొన్నదే వాడాను. ఈ బియ్యం పిండిని ఒక గిన్నెలోకి తీసుకుని కప్పుకి కప్పున్నర నీళ్లు వేయాలండి. ముందుగా ఒక కప్పు నీళ్ళు అయితే వేసాను. మొత్తం అంతా కలిసేలా ఇలా కలుపుకున్నాను అనమాట. ఇంకొక అరకప్పు నీళ్ళు కూడా వేసుకుని బాగా కలుపుకున్నాను.
ఎక్కడ
ఇక్కడ ఉండలనేవే లేకుండా ఇలా కలుపుకోవాలండి. దోశల పిండి అంత పలుచగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకుని ఈ గిన్నెని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకొక గిన్నె తీసుకుని పెరుగు అయితే వేసుకున్నానండి. అది పలుచగా చేసుకోవాలి. ఇప్పుడు పెరుగు ముక్క ముక్కలుగా ఉంటుంది కదా, కొంచెం వాటర్ వేసుకుని మజ్జిగలా చేసుకోవాలన్నమాట. ఇలా పలుచగా చేసుకున్న తర్వాత రెండు కప్పుల్లోకి అయితే వేసేసుకున్నాను. అంటే ఒక కప్పు బియ్య పిండికి కప్పున్నర నీళ్లు వేసి పలుచగా కలపాలి. అదే విధంగా రెండు కప్పుల పలుచటి మజ్జిగ తీసుకోవాలి.
రెండు
వీటిని కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఒక పాత్రలోకి నూనె వేసి నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేయాలండి. పచ్చిశనగపప్పు, ఆవాలు, మినప్పప్పు, చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న పచ్చిమిర్చి, వీటన్నింటిని బాగా వేయించుకున్న తర్వాత రెండు కప్పుల మజ్జిగను రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ మజ్జిగను అయితే వేసేయాలి. ఇలా వేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసి మొత్తం అంతా కలిసేలా కలుపుకున్నాను. ఇప్పుడు ఈ మజ్జిగనైతే బాగా మరిగించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉంటే మజ్జిగ అనేది విరగకుండా ఉంటుందండి.
ఎప్పుడైనా
ఎప్పుడైనా సరే పెరుగు వేడి చేస్తే విరిగిపోతుంది అంటారు కదా, అలా విరగకుండా ఇలా కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఇప్పుడైతే ముందుగా వాటర్లో కలిపి పెట్టుకున్న బియ్య పిండి మిశ్రమాన్ని ఈ మరుగుతున్న మజ్జిగలోకి అయితే వేసేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లో పెట్టుకునే చేసుకోవాలండి. ఇప్పుడైతే కలుపుతూనే ఉండాలన్నమాట. ఉప్మా చేసినట్లేనండి, మధ్యలో ఆగకుండా ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతూ ఉండగానే మజ్జిగంతా ఇంకిపోయి పిండంతా కూడా ఇలా పాత్ర నుంచి సెపరేట్ అయిపోతుంది. పల్చటి ఉప్మా ఎలా ఉంటుంది అలా ఉంటుందన్నమాట. మీరు ఎంతసేపు ఉంచినా సరే అది పొడి పొడిలాడుతూ రాదండి. బియ్య పిండి కనుక ఇలాగే పలుచగా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా ఉంటుంది.
challapindi
రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుని
ఏదైనా ఊరగాయ పచ్చడి ఉంటుంది కదా, దాంతో తింటే చాలా బాగుంటుంది.
నేనైతే పంచదార వేసుకుని తిన్నానండి.
నాకైతే
నాకైతే ఏ ఉప్మా అయినా పంచదారతో తింటేనే చాలా నచ్చుతుంది.
ఈ challapindi ని
సరదాగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
మార్నింగ్
tiffin గా కానీ ఈవినింగ్ స్నాక్స్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట.
కానీ నా.
వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.